అందరికీ హాయ్ అండి. ఇంటర్లింక్ coin price ఎంత ఉండొచ్చు అని చాలా మంది అడుగుతున్నారు. సో నేను మీకు ఈ వీడియోలో ఆ కాయిన్ ప్రైస్ ఎంత ఉండిద్ది అనేది చెప్తాను. వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. సో ఈ వీడియోని ఇక స్టార్ట్ చేద్దాం.
చాలామంది ఎదురు చూస్తున్నారు ఇంటర్లింక్ coin price ఎంత ఉండొచ్చు అని. Interlink app referral code, wallet invite code screen మీద ఇచ్చానండి. దాని ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. ప్లేస్టోర్లో ఒక యాప్ ఉందండి, అదే కాయిన్ మార్కెటింగ్ యాప్ అనే యాప్. ఈ యాప్లో ఇంటర్లింక్ coin price ఎంత ఉందనేది మనం తెలుసుకోవచ్చండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ ప్రతి కాయిన్ గురించి చూడొచ్చు. పైన సెర్చ్ బార్లో ఇంటర్లింక్ ల్యాబ్స్ అని టైప్ చేస్తే మనకి అక్కడ అసలు ఆ ఇంటర్లింక్ కాయిన్కి ఎంత ప్రైస్ ఉంది ఏంటి అనేది చూపిస్తుంది. ప్రస్తుతం అయితే 0.806 అని ఉందండి. మ్యాక్సిమం 10 to 15 rupees coin price ఉండొచ్చు అని అంటున్నారు. సో డిసెంబర్ తర్వాత కంపల్సరీ ఈ కాయిన్ని సేల్కి వస్తుందండి. అప్పుడు దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత అనేది తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇది ప్రైస్కి వచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు ఒక మరో వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.